ఊర్లల్లో ఇలా అంటారు, సరిపోయింది సంబడం. మొన్న ఏమో వినాయక చవితి జరిగినప్పుడు బెంగళూరులో గణేష్ స్టాచ్యూని ఎత్తుకుపోయారు పోలీసులు, అరెస్ట్ చేశారు. గణేష్ G got arrested. ఇప్పుడు బెంగాల్లో మా కాళీ గాట్ అరెస్టెడ్. వావ్. ఇంతకు మహంకాళి టెంపుల్ ఎక్కడుంది? బెంగాల్లో ఉంది. మొన్న మొన్న దసరాకి మా కాళీని ఉత్సవ విగ్రహంలాగా పెడితే పోలీసులు అరెస్ట్ చేసేశారు. ఇంకేనాడన్నా ఏ రాష్ట్రంలోనైనా అక్రమ చర్చిలు, అక్రమ మదర్సాలు ఏనాడన్నా అరెస్ట్ చేశారా? మీ పిఎం దగ్గర నుంచి మీ సీఎం వరకు ప్రతి ఒక్కళ్ళు హిందువులే. మళ్ళీ హిందువులకి ఏం అన్యాయం జరిగింది అంటారు కదా. ఆఖరికి మా దేవుళ్ళను కూడా అరెస్ట్ చేసి పట్టుకొని పోతున్నారే ఈ హిందూ దేశంలో. ఇప్పుడు అందరి నోర్లకి ఫెవికాల్ పూసుకొని కూర్చుంటారు, లోపల డిస్కో డాన్సులు చేస్తుంటారు. గత జన్మలో అమ్మా కాళి చంపేసింది ఈ రాక్షసుల్ని, వీళ్ళు మళ్ళీ పుట్టారు.